మొత్తానికి Shiva jyoti betting apps promotions అలానే స్కామ్స్ కోసం బయట పెట్టేశారు ప్రపంచ యాత్రికుడైన అన్వేష్ గారు. అన్వేష్ గారు ఈ మధ్య బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎన్ని కోట్లు సంపాదించారో సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ అనే విషయాలన్నిటినీ తన యూట్యూబ్ ఛానల్ ద్వారా బయట పెడుతున్నారు. తాజాగా శివజ్యోతి గారికి సంబంధించిన ఒక వీడియోనైతే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో దాదాపు 10 కోట్ల వరకు స్కామ్ చేసింది శివజ్యోతి అంటూ తెలియజేశారు. శివజ్యోతి గారు మొదట V6 ఛానల్లో ఇంటర్వ్యూ చేస్తూ తెలంగాణ ముద్దు బిడ్డగా గుర్తింపుని అందుకున్నారు. ఆ తరువాత బిగ్ బాస్ వంటి షోకి వచ్చి ఆమెకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకున్నారు. అయితే ఈ బిగ్ బాస్ V6 interview ద్వారా ఎంత సంపాదించేశావు, ఇన్ని కోట్లు ఎలా వచ్చింది అంటూ ప్రశ్నించారు అన్వేష్ గారు. అయితే 10 కోట్లు స్కామ్ చేసినట్టు, ఇక దాదాపు 10 ఎకరాల భూమి వరకు ఆమె సేవ్ చేసినట్టు, అలానే బంజారా హిల్స్ లో 5 కోట్లు పెట్టి విలువైన ఫ్లాట్ ని తీసుకొని అందులో లగ్జీరియస్ ఫర్నిచర్ ని మెయింటైన్ చేస్తూ BMW కారుని కొని అంతలా ఎలా సంపాదించావంటూ ప్రశ్నించారు. దాదాపు ఈమె బెట్టింగ్ యాప్స్ అన్ని కూడా ప్రమోట్ చేయడం, ప్రతి నీచమైన బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తూ 10 కోట్లు స్కామ్ చేయడం, ఈమె కారణంగా 200 మంది తుదిశ్వాస విడిచినట్టు ఆ వీడియో ద్వారా తెలియజేశారు అన్వేష్ గారు. అయితే మరి శివజ్యోతి గారి విషయంపై మీకేమనిపిస్తుంది కామెంట్స్ చెప్పండి.